హలో నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను kasarakaya fry చూపిస్తున్నానండి. ఇవి కాసరకాయలు. ముందుగా ఈ కాసరకాయలకు ఉన్న తొటిమల్ని తుంచి పక్కన పెట్టుకోవాలి. ఈ కాసరకాయలు మనకు రైనీ సీజన్లో మాత్రమే దొరుకుతాయి. ఒకవేళ మీకు ఈ కాసరకాయలు దొరికితే మాత్రం ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కాసరకాయలను మంచినీటితో బాగా కడిగి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కాసరకాయలు మునిగే వరకు నీళ్లు పోసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 1 టీ స్పూన్ రాలుప్పు వేసి కలబెట్టాలి. ఫస్ట్ హై ఫ్లేమ్ మీద కాసరకాయని ఉడికించాలి. నీళ్ళు బాగా కాగి పొర్లుతున్నప్పుడు స్టవ్ సిమ్లో పెట్టాలి. నాకు కాసరకాయలు ఉడికేసరికి 15 నిమిషాలు పట్టిందండి. ఎక్కువగా ఉడికించుకోవద్దు. మనం ఇలా కాసరకాయలు నలిపితే ఈజీగా బ్రేక్ అవ్వాలి. ఎక్కువగా ఉడికితే ఫ్రై చేసేటప్పుడు ముద్దగా అవుతుంది. ఉడికించిన కాసరకాయలని వడగట్టి చల్లార్చుకోవాలి. కాసరకాయలు చేదుగా ఉంటాయి. ఈ చేదు కొంచెం తగ్గడానికి మనం చింతపండు ఉప్పు వేసి ఉడికించాము. చల్లారిన తర్వాత చింతపండు తీసేయాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి 1/4 కప్ ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, కొంచెం కరివేపాకు వేసి వేయించాలి. ముందుగా మనం ఉడికించి పక్కన పెట్టిన కాసరకాయలను వేసి బాగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద కాసరకాయలు మాడకుండా ఫ్రై చేయాలి. కాసరకాయలను బాగా ఫ్రై చేస్తే ఇలా క్రిస్పీగా అవుతాయి. ఇప్పుడు 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను ముక్కలుగా చేసి వేయాలి. మీడియం ఫ్లేమ్ మీద ఆనియన్స్ని 2 నిమిషాలు వేయించుకోవాలి. తర్వాత మూత పెట్టి సన్నని మంట మీద ఆనియన్స్ని మగ్గనివ్వాలి. ఆనియన్స్ కాసరకాయలు బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మసాలా కోసం ఒక మిక్సీ జార్లో పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు, 4 పచ్చిమిర్చి, 1 టీ స్పూన్ ధనియాలు, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసి మెత్తని పొడిగా గ్రైండ్ చేసుకోవాలి. పొడి చేసుకున్న మిశ్రమాన్ని వేసి సన్నని మంట మీద 3 నిమిషాలు పొడి డ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీ అండ్ హెల్తీ కాసరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా చేసి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.